రాజభక్తి. మన కథ విదర్భదేశాన్ని గోఖలే మహారాజు పరిపాలించే రోజులనాటిది. గోఖలే గొప్ప వీరుడే కాదు, ధర్మం తెలిసిన వివేకవంతుడైన రాజు కూడా. అందుకే రాజ్యం శాంతి సౌభాగ్యాలతో అలరారుతుండేది. ఒకరోజు రాజుగారు కొందరు సామంతులతో కలిసి నగరానికి ఉత్తరాన ఉన్న అడవిలో పులివేటకు బయలుదేరారు. ఎప్పటిలాగే రాజుగారు గుర్రాన్ని వాయువేగంతో నడిపి తన అనుచరులను చాలా వెనకకు వదిలేశారు. అడవిలో దట్టమైన ప్రాంతానికి చేరుకున్న రాజు గుర్రపు వేగాన్ని తగ్గించారు. అప్పుడే పొదల్లో సంచరిస్తున్న ఒక భారీ పులిని ఆయన చూశారు. వెంటనే గుర్రం దిగి విల్లకు అంబు తొడిగి ఆ భారీ జంతువు భుజం వెనుక భాగానికి గురిచూసి బాణం వదిలారు. దురదృష్టవశాత్తు బాణం సరైన మర్మస్థానానికి తగలలేదు. దాంతో ఆ పులికోపంతో గర్జిస్తూ రాజుగారివైపు దూకింది. రెండో బాణం వేసే సమయం లేకపోవడంతో రాజు కత్తి తీయడానికి తీవ్రంగా ప్రయత్నించారు. పులి దూకడానికి సిద్ధమవుతుండగా గొడ్డలి పట్టుకున్న ఒక వ్యక్తి పొదల్లోంచి వేగంగా వచ్చాడు. పులి ఆ కొత్త శత్రువు వైపు తిరిగేలోపే ఆ వ్యక్తి గొడ్డలితో బలంగా కొట్టి ఆ మృగాన్ని అక్కడికక్కడే చంపేశాడు. భేష్ భేష్ అని రాజు ఆశ్చర్యపోయారు. నీవల్ల నా ప్రాణాలు దక్కాయి. కాని చెప్పు, నువ్వు ఎవరు? నేను రామ్ శర్మ అనే పేద బ్రాహ్మణుడిని అని అతను మెల్లగా బదులిచ్చాడు. కట్టెలమ్మి జీవనం సాగిస్తుంటాను. రాజు ముఖం చిట్లించి, నీలాంటి వీరుడికి ఇది తగిన వృత్తి కాదు. నీకు సమ్మతమైతే నా అంగరక్షక దళానికి నిన్ను అధిపతిని చేస్తాను అన్నాడు. నేను ఏ బహుమానం ఆశించలేదు మహారాజా అన్నాడు రాంశర్మ వినయంగా. కాని మిమ్మల్ని సేవించడం నాకు సంతోషమే. అలా రాంశర్మ రక్షక దళాధిపతి అయ్యాడు. ఆ కొత్త దుస్తుల్లో మెరిసిపోతూ రాజుగారి బాగోగులు గమనిస్తూ డేగకన్నుతో ఎప్పుడూ ఆయన వెంటే ఉండేవాడు. ఒక సాయంత్రం రాజు రాంశర్మను పిలిచి, రాజభవనం వెనుక ఉన్న పాత శ్మశానం నుంచి ఈ మధ్య భయంకరమైన ఏడుపులు వినిపిస్తున్నాయని ఫిర్యాదులు వస్తున్నాయి అని అన్నాడు. నేను కూడా ఆ శబ్దాలు విన్నాను మహారాజా అన్నాడు రాంశర్మ. నేను వెంటనే వెళ్ళి పరిశీలిస్తాను. రాజు తన చేతిని పైకెత్తి ఆపుతూ, తొందరవద్దు మిత్రమా అన్నాడు. చాలా ఏళ్లుగా ఎవరూ ఆ శ్మశానంలోకి వెళ్లే సాహసం చేయలేదు. అక్కడొక పాడుబడిన గుడి ఉంది. అక్కడికి వెళ్ళినవారెవరూ ప్రాణాలతో తిరిగిరారని ప్రతీతి. నాకు భయం లేదు అని రాంశర్మ చిరునవ్వుతో బదులిచ్చాడు. అలా అంటూ శ్మశానం వైపు అడుగులేశాడు. రాజు అతన్ని వెళ్లడం గమనించి అనుసరించాలని నిర్ణయించుకున్నాడు. రాంశర్మ ధైర్యవంతుడే అయినా శ్మశానంలో ఏదైనా ఆపద ఎదురైతే తాను దగ్గర ఉండి సాయం చేయాలని భావించాడు. ఇంతలో రాంశర్మ నిర్భయంగా శ్మశానంలోకి ప్రవేశించాడు. అది పెద్ద చెట్లతో అల్లుకుపోయిన తీగలతో నిండి భయంకరంగా ఉంది. ఇప్పుడు ఆ ఏడుపులు మరింత గట్టిగా వినిపిస్తున్నాయి. ఎవరో విపరీతమైన బాధలో ఉన్నట్లు అనిపించింది. చుట్టూ పరికించి చూడగా ఒక వృద్ధురాలు నేలమీద కూర్చుని ముఖం చేతులతో కప్పుకుని ఉండటం రాంశర్మకు కనిపించింది. ఆమె వణుకుతూ భయంకరంగా రోదిస్తోంది. అమ్మా, నీ బాధ ఏంటి అని రాంశర్మ దగ్గరకు వెళ్ళి అడిగాడు. నేను రాజుగారి రక్షక దళాధిపతిని, నీకు సాయం చేయడానికి వచ్చాను.
ఆ వృద్ధురాలు తల ఎత్తిచూసి తల అడ్డంగా ఊపింది. నువ్వు చేయగలిగింది ఏమీ లేదు. నేను ఈ రాజ్యదేవతను. మంచివాడైన గోఖలే మహారాజు వారం రోజుల్లో ఘోరమైన మరణం పొందబోతున్నాడని నేను ఆవేదన చెందుతున్నాను. రామ్ శర్మ భయభ్రాంతుడయ్యాడు. రాజుగారిని కాపాడటానికి ఏదో ఒక మార్గం ఉండే ఉంటుంది కదా? ఒకే ఒక మార్గముంది. ఆ కాళికాదేవి ఆలయంలో ఒక చిన్న బాలుడ్ని ఆమెకు బలి ఇస్తేనే రాజు బ్రతుకుతాడు అని చెప్పింది. రామ్ శర్మ దిగ్భ్రాంతి చెందాడు. రాజు బ్రతకడం కోసం సొంత కొడుకును బలి ఇవ్వడానికి ఎవరు ముందుకు వస్తారు? దానికి ఒకటే సమాధానం ఉంది. తాను ఎంతో ప్రేమించే తన సొంత కొడుకునే బలి ఇవ్వాలి. రామ్ శర్మ ఆవేదనతో రాజభవనం వైపు నడుస్తుండగా చెట్టుచాటున ఉన్న రాజు ఇదంతా విన్నాడన్న సంగతి అతనికి తెలియదు. ఇంటికి వెళ్లిన రామ్ శర్మ భార్యను లేపి ఆ ఘోరమైన విషయం చెప్పలేకపోయాడు. నిద్రపోతున్న కొడుకును కన్నీళ్లతో ఎత్తుకుని దుప్పటి కప్పి కాళికాలయానికి తీసుకెళ్లాడు. పాడుబడిన గుడి లోపల విగ్రహం ముందున్న ఒక రాతి బలిపీఠం రామ్ శర్మకు కనిపించింది. ఎన్నో ఏళ్లుగా ఇక్కడ ఎందరో బలయ్యారు. ఇప్పుడు మరొకరి ప్రాణం కాపాడటం కోసం నా కొడుకు బలికావాలి అని బాధగా అనుకున్నాడు. కొడుకును మెల్లగా రాతి పీఠంపై పడుకోబెట్టి కత్తి దూసి దేవతను ప్రార్థించి కత్తి పైకెత్తాడు. కాని ఆ కత్తిని కొడుకు గుండెల్లో దించేలోపే ఎవరో అతని మణికట్టును గట్టిగా పట్టుకున్నారు. వెనక్కి తిరిగి చూసేసరికి సాక్షాత్తు కాళికాదేవి ప్రకాశవంతమైన రూపంతో కనిపించడం చూసి రాంశర్మ ఆశ్చర్యపోయాడు. దేవి చిరునవ్వుతో మృదువైన స్వరంతో ఇలా అంది. నీ రాజు ప్రాణాలు కాపాడటం కోసం సొంత కొడుకును బలి ఇవ్వడానికి సిద్ధపడటం గొప్ప త్యాగం. నీ కొడుకును తీసుకువెళ్ళు. నీ రాజు నిండు నూరేళ్లు జీవిస్తాడని నేను ఆశీర్వదిస్తున్నాను. అంతలోనే దేవి మాయమయ్యింది. రాంశర్మ ఆనందంతో కొడుకును హత్తుకుని కృతజ్ఞతలు చెబుతూ గుడి బయటకు వచ్చాడు. అతని అడుగుల చప్పుడు దూరమయ్యాక ఒక స్తంభం వెనుకనుంచి రాజు బయటకు వచ్చాడు. ఆలోచనలో మునిగిపోయిన రాజు మెల్లగా గుడి విడిచి వెళ్లాడు. మరుసటి ఉదయం రాజు రాంశర్మను పిలిపించి పాత శ్మశానంలో ఆ ఏడుపులకు కారణం తెలిసిందా అని అడిగాడు. అది అంత ముఖ్యమైన విషయం కాదు మహారాజా అని రాంశర్మ చాలా సాధారణంగా చెప్పాడు. అక్కడ ఒక వృద్ధురాలు తన వారు చనిపోయారని ఏడుస్తోంది. నేను ఆమెను ఓదార్చి ఇంటికి పంపాను. కేవలం ఒక స్త్రీ బాధపడుతోందంటే సంతోషం అని రాజు చిరునవ్వుతో అన్నాడు. రాంశర్మ వెళ్లబోతుండగా రాజు మళ్లీ మాట్లాడారు. దేవత ప్రత్యక్షం కాకపోయి ఉంటే నేనే ఆ బలిని ఆపేవాడిని. నీ విశ్వాసం, త్యాగనిరతి నన్ను గర్వపడేలా చేశాయి. ఇకపై నువ్వు నా మంత్రులలో ఒకడివి, అన్నిటికంటే మించి నా ఆప్తమిత్రుడివి. గొప్ప వ్యక్తిగత నష్టం వాటిల్లుతుందని తెలిసినా చూపించే నిజమైన విశ్వాసం, నిస్వార్థ సేవ ఎప్పుడూ ఫలించక మానవు. అటువంటి త్యాగం రాజును, కుటుంబాన్ని కూడా కాపాడుతుంది.